Hi, hello, welcome to News8 Telugu channel. నేను మీ paritala murthy. So nagarjuna promo ఒక స్టిక్ అనేది తీసుకుని వచ్చి ఫుల్ కోటింగ్ అంటే ఫుల్ కోటింగ్ ఇచ్చారు. ఇద్దరికైతే బాగా ఫుల్ కోటింగ్ పడింది, పృథ్వీ అండ్ అభయ్. యాక్చువల్గా నేను గెస్సింగ్ ప్రకారం పృథ్వీకి రెడ్ కార్డ్ చూపిస్తా అనుకున్నారు, కానీ అక్కడ అభయ్ నవీన్కి రెడ్ కార్డ్ చూపించారు. Because of big boss మీద రెస్పెక్ట్ లేకుండా చాలా మాట్లాడినాడు. మెంటలోడ్ అన్నాడు, ఇంట్లో పెళ్ళంతా అలిగినప్పుడు ఇట్లా మాట్లాడతాడు, టాస్క్లో రూల్స్ చేంజ్ చేస్తాడు అన్నాడు, అలాగే ఈ లఫంగ్ ఎడిటింగ్లు చేయకండి అని కూడా చెప్పాడు. అంటే తన ఉద్దేశం ఏంటంటే తిను మాట్లాడేటప్పుడు వేరే వాళ్ళని చూపిస్తూ ఉంటారు, అది కామన్ కదా బిగ్ బాస్లో, ఆ ఉద్దేశంతో అన్నాడు. అలాగే బయాస్డ్ బిగ్ బాస్ అన్నాడు. ఇలా చాలా మీకు రూల్స్ ఎందుకు పెడతారు, దిక్కుమాలిన రూల్స్, అసలు లఫుట్ రూల్స్, దిక్కుమాలిన రూల్స్ అని అన్నాడు. అలా మనుషులేనా అని కూడా చాలా మాటలు మాట్లాడాడు అబ్బాయి. మన రివ్యూలో కూడా చెప్పుకున్నాం, అనుకున్నట్లుగానే అబ్బాయికి ఫుల్ వార్నింగ్ పడింది. ఇంకొకసారి ఎవరు కూడా బిగ్ బాస్ గురించి ఎక్కువ మాట్లాడకుండా ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. సో రెడ్ కార్డ్ అనేది చూపించి get out of the house అన్నారు. అయితే అందరూ కూడా అబ్బాయి దానివల్ల ఎలిమినేట్ అయ్యాడా అని ఒక మీమాంసలో ఉన్నారు, కానీ కాదు. సో అభయ్ ఎలిమినేట్ అయ్యాడా, పృథ్వీ ఎలిమినేట్ అయ్యాడా అనేది ఇంకా తెలీదు. సో ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనేది షాకింగ్ ట్విస్ట్ ఏమైనా ఉంటుందా అని కూడా ఒక టాక్ అనేది ఉంది. ఇప్పటి వరకు అయితే చాలామంది ఎక్కడెక్కడో చెప్తున్నారు, ఏది కూడా నమ్మొద్దు. నేను క్విక్ వీడియోలో చెప్తా, డెఫినెట్గా మీకు ఒక మంచి అప్డేట్తో వస్తా. అది షాకింగ్ ఎలిమినేషన్ ఉందా లేదంటే మనం అనుకున్నట్టు పృథ్వీ ఆర్ అభయ్ ఇద్దరిలోనే అనుకున్నాం మనం, వాళ్ళిద్దరిలో ఒక ఎలిమినేషన్ జరిగిందా లేదా అనేది మనం చెప్పుకుందాం. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇంకా హగ్స్ గురించి కూడా బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చాడు హౌస్లో. మనం అనుకున్న ఓదార్పు యాత్రలు ఎక్కువైపోయినాయి, బాగా హగ్గులు చేసేసుకుంటున్నారు, టైట్ హగ్గులు ఎక్కువైపోతున్నాయి అని మనం ఏదైతే అనుకున్నా దాని మీద కూడా ఆట కంటే హగ్గులు ఎక్కువైనాయి అని బిగ్ బాస్ ఒక వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అలాగే మణికంఠ కన్ఫెషన్ రూమ్లోకి వచ్చి మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. సో ఇలాగా nagarjuna గారు అయితే ఫైర్ అయ్యారు, ప్రేరణని అప్రిషియేట్ చేశారు, కానీ ప్రేరణ మాట్లాడిన మాటలను కూడా చూసి సాఫ్ట్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. అంటే నీ గేమ్ ఇప్పుడే అవుతుంది కానీ నువ్వే దిగజారిపోతున్నావు అన్నట్టు మాట్లాడారు. అలాగే విష్ణుప్రియ ప్రేరణ వాళ్ళ గొడవను కూడా అడ్రస్ చేశారు. ఓవరాల్గా సాటర్డే మొత్తం వార్నింగ్లకి ఎపిసోడ్ అయిపోయింది. సో సండే ఎపిసోడ్లో మేబీ క్లాన్ డివిజన్ కానీ ఒక గేమ్ ఆడించడం కానీ ఎలిమినేషన్ అనేది జరుగుతుంది. సాటర్డే అయితే మరి ఎవరిని సేవ్ చేశారు అనేది కూడా ఇంతవరకు అయితే రాలేదు. సో రాగానే మీకు అప్డేట్ అనేది ఇస్తాను, చాలా క్విక్ వీడియోలో మీకోసం అందరి కోసం కూడా చెప్తాను. నా క్విక్ వీడియో కోసం వెయిట్ చేస్తుంటుంది. మొత్తానికైతే సో nagarjuna promo అనేది ఇంప్రెసివ్గా ఉంది. ఎందుకంటే సో మనం ఎప్పుడైనా కోటింగ్ పడాలి ఇట్లా లూజ్ టాక్ మాట్లాడినప్పుడు, అలాగే గేమ్లో రాంగ్గా ఆడినప్పుడు. యాక్చువల్గా అభయ్ది గేమ్లో రాంగ్ ఆడింది కూడా అడ్రస్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆట ఆడకుండా వాళ్ళ చీఫ్ క్లాన్ అయ్యి ఉండి వాళ్ళు ప్లేయర్స్ బాగా ఆడుతున్న ఎక్స్ని చాలా క్యాజువల్గా వదిలేయడం, దీని మీద కూడా ఖచ్చితంగా వార్నింగ్ పడినట్టే తెలుస్తుంది. మరి చూద్దాం ఓవరాల్గా సాటర్డే ఎపిసోడ్ రివ్యూలో మాట్లాడుకుందాం. అలాగే సో నా క్విక్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరో క్విక్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. This is Paritala Murthy signing off. Bye bye.